మేడం గారు చెప్పండి, ఏ అయితే పరామర్శ యాత్ర అని చెప్పి నాలుగు నాలుగు గంటల టైం ఇస్తే ఆయన వెళ్ళిన తీరు ఎలా ఉంది? లా అండ్ ఆర్డర్ సమస్య ఉంది, లా అండ్ ఆర్డర్ అంటూ రాష్ట్రంలో లేదని వాళ్ళ నాయకులు మాట్లాడుతున్నారు. నిన్న వాళ్ళ నాయకులే పోలీసుల మీద దాడులు చేసే వ్యవహారం చూసే ఉంటారు. దాన్ని ఎలా చూస్తారు? అసలు ఆయన రైతుల పరామర్శలో ఏం చేశాడు అంటారు? అసలు ఎందుకు వెళ్ళాడు, ఏం చేసి వచ్చాడు అంటారు అసలు?
అదే కదా జగన్మోహన్ రెడ్డి గారి స్పెషాలిటీ. ఆయన అసలు ఏది చేయడు, చెయ్యాలని పోతాడు కానీ ఆడ నుంచుంటాడు, పాపం చెప్పాలని తపన పడతాడు కానీ అది అర్థం కాదు. నిన్న ఏదో చెప్పబోయాడండి, దాన్ని చూపించి వడ్లు
సుంకులు సుంకులు
వడ్లు గింజల్లో నుంచి మీరు అవి వస్తాయి, పాలు పోసుకుంటాయి, మళ్ళీ గింజ బీసిద్ది అనే మాట మీకు తెలియలే. అవన్నీ అవగాహన లేకుండా మీరు ఎందుకు బయటకు వస్తారు నాకు అర్థం కాదు. బయటకు వచ్చిన వాళ్ళు అది పదిసార్లు బట్టి పట్టండి, మీకు ఎవరైనా చెబితే దాని గురించి తెలియనప్పుడు. ఒక రైతు బిడ్డగా మీకు దాని మీద అవగాహన లేదు. మనం మేము రైతు కాదు, మా నాన్న అసలు మా తాతల కాడి నుంచి మేము బ్రిటిష్ వాళ్ళ కాళ్ళకి మొక్కి మేము ఇంత సంపాదించుకున్నామని మాకు రైతులు కాదని చెప్పకనే మీరు బాగా చెబుతారు పద్దాక. ఇప్పుడు మీకు రైతుల సమస్యలు ఏం తెలుస్తాయి? వచ్చినా కూడా ఏదో వచ్చామా పోయామా, ఈ జగ చంద్రబాబుని తిట్టామా, ఈ ప్రభుత్వాన్ని తిట్టామా, గవర్నమెంట్ని ఏమన్నా అన్నామా. మీరు నాలుగు గంటలు అంటే మరి మీరు వస్తేనే ఒక సంచలనం అవుతుంది. వస్తే ఎవడో ఒకడు చావటమో, ఎవడో ఒకడు అసలు ఉరుకులు పరుగుల మీద జాతమో చేస్తున్నారని మీకు సమయం కూడా తక్కువ ఇస్తున్నారు రమ్మని చెప్పి. దానికి మా మరి పోలీసుల మీద మీరు వాళ్ళు ఏదన్నా అంటే వాళ్ళనే తిడుతున్నారు, వాళ్ళనే తిడుతున్నారు. మీరు ఎందుకు వచ్చారంటే జోగి రమేష్ గారు అసలు మచిలీపట్నం ఎందుకు వచ్చా నువ్వు? అక్కడ ఎక్కువ నష్టపోయిన కాడికి వెళ్ళాలండి వీళ్ళు. ఎక్కువ నష్టపోయిన కాడికి వెళ్ళి వాళ్ళని పరామర్శ చేయాలి మీరు. ఎందుకంటే వాళ్ళు ఎంత అయ్యా ఎట్ట అయిపోయిందని మీరు ప్రకాశం జిల్లాలంటే మనకు అందరికీ తెలుసు, కొంచెం వెనకబడిన డిస్టిక్ కిందకే వస్తుంది అది, అటు పొలాలు అవి కానీ. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తే నాయకుడు వచ్చాడు మాకేదో చేస్తాడు అనుకుంటా. ప్రకాశం జిల్లాలో మీకు ఓటు బ్యాంకు లేదని ఆడ పోకుండా మచిలీపట్నం వచ్చి Perni Nani ఉండాలే పెద్ద మొత్తైదు మనకి ప్రెస్ మీట్ పెడతాడు, ఇక్కడ ఏది జరిగినా అవకతవకలు జరిగినా బాగా కవర్ చేసి ప్రతి దాన్ని ప్రెస్ మీట్ పెడతాడు. అందుకని Perni Nani ని ఉండ కాన్స్టిట్యున్సీకి వెళ్తే బాగుంటుంది మనం అని చెప్పేసి మచిలీపట్నం పోయి నువ్వు అక్కడ నోటికి వచ్చినట్టు జోగి రమేష్ గారు అరెస్ట్ అయ్యారు కాబట్టి ఆయన మీద కూడా ఇవన్నీ మాట్లాడాలని చెప్పి వెళ్ళావు. వెళ్తే మీ కార్యకర్తలు మీరు ఏమన్నా చేశారు ఏందో నేను చూస్తే వాళ్ళు కూడా రెచ్చిపోతున్నారు, మమ్మల్ని ఎవడు ఏం చేయలేడులే, ఈ గవర్నమెంట్ ఏం బేకలేదు, మా జగన్మోహన్ రెడ్డిని ఏం చేయలే, మమ్మల్ని ఏం చేస్తుంది, పోయినాడు బెయిల్ మీద మళ్ళీ వస్తున్నాడు, హత్య చేసినాడే శుభ్రంగా తిరుగుతున్నాడు, వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన లాంటి వాళ్ళు చక్కగా తిరుగుతుంటే ఆఫ్టర్ ఆల్ మేమెంత మేము ఇట్లా తిరిగి కొట్టినా గవర్నమెంట్ అధికారులను కొట్టినా తిట్టినా మమ్మల్ని ఏం చేయలేరు, మా Jagan అన్న ఉండాడనే అండ ప్రతి వైసీపీ కార్యకర్తలో ఉందండి. వాళ్ళు తప్పు చేస్తున్నా మనం ఇలా చేయకూడదు అనుకోవట్లా, ఆయన చేస్తే చెయ్యండి నేను ఉండాను, వాళ్ళ పేర్లు ఎక్కించుకొని వాళ్ళని కొడదాం ఈసారి అని అంటున్నాడని వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవా అండి, ఆయన ఏం లేదు, అవా చూపించాలి, నన్ను మర్చిపోతారేమో జనం, నాలుగు నెలలకు ఒకసారి వచ్చి నా మా పరిస్థితి చూపించాలని చేస్తున్నాడు.
ఆయన అంటున్నాడుగా, Perni Nani అంటున్నాడుగా, ప్రజల్లో బలమేం తగ్గలేదు, మా నాయకుడికి బాగా బలం ఉంది, మీరు అనుకుంటున్నారు మా నాయకుడి వెనకాల జనాలు ఉన్నారని చెప్పి బల ప్రదర్శన చేశాడా, లేకపోతే రైతులు పరామర్శ చేశాడంటారు ఇక్కడ?
అంతే కదా మరి బిర్యానీ పొట్లాలు, బీరు సీసాలు, మనిషికి మగాళ్ళకి ఆడాళ్ళకి డబ్బులు ఇవన్నీ ఇప్పించే కదా మీరు తీసుకొచ్చింది. నిన్న కూలీలు వాళ్ళే చెబుతున్నారు కదా, మేమందరం కూలికి వచ్చిన వాళ్ళమేనని చెప్పేసి. మీ నాయకుడికి బలం ఉంటే బలం ఉండి ఏం చేస్తాం, ప్రజాబలం ఉండాలా? ప్రజాబలం లేకే మీకు పదకొండు సీట్లు వచ్చినాయి, అది చెప్పాలి ముందు మీరు. పదకొండు సీట్లు పరిమితమే, ప్రతిపక్షమే ఇలా మీకు జనం ఇంకా బల ప్రదర్శన ఏం చేస్తారు మీరు? Perni Nani ఇట్లాంటి మాటలు మాట్లాడతాడని ఆయన Perni Nani కాన్స్టిట్యున్సీకి వెళ్ళాడండి, లేకపోతే ఆయన వెళ్ళడు. Perni Nani కాన్స్టిట్యున్సీకి ఎందుకు పోయా అంటే Perni Nani ఇట్లాంటి మాటలు మాట్లాడాడు, Perni Nani గొంతే కంచు గంటలాగా కుస్తా కాస్త ఏమన్నా లిక్కర్ కేసులో లేడేమో ఆయనే మొరుగుతున్నాడు అన్నిటికీ, అందుకని చెప్పేసి ఆయన కాన్స్టిట్యున్సీ పోయి ఆయన నుసిగొలుపుతున్నాడు. మీ నాయకుడికి బలం ఏం తగ్గలేదయ్యా, బలం తగ్గితే ఎందుకు మాట్లాడతాడట? బలం ఏం తగ్గల, మీ నాయకుడు ఇప్పుడు చాలా బలంగా మాట్లాడుతున్నాడు. మీ నాయకుడు వెనక మీరు ఎంతకైనా పోజేసుకొస్తున్నారు కదా జనాన్ని, నాయకుడు వస్తున్నాడంటే అయ్యి ఇచ్చి పోజేస్తున్నారు కదా.
అంటే ఆయన అంటున్నాడుగా, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంటున్నాడు కదా, ఈ గవర్నమెంట్ వస్తేనే దగా పరిపాలన, చంద్రబాబు నాయుడే దగా పరిపాలన చేస్తూ ఉంటాడు, రైతులకి ఏం గిట్టుబాటు ధర లేదు, నేను ఉన్నప్పుడు బీ బీభత్సంగా అన్ని పథకాలు ఇచ్చాను, అందరు రైతులందరూ ఆదుకున్నాను, విపరీతంగా బాగుపడ్డారని చెబుతున్నాడుగా.
ఏం బాగుపడ్డారండి రైతులకి? ఏం బాగుపడ్డారు నువ్వు ఉండప్పుడు? నువ్వు ఉండప్పుడు ఏం బాగుపడలా. ఇంకా రైతులకి మీరు చేసే పనులు ఇన్సూరెన్స్ కడతానని కట్టకుండా రైతులు చేసిన అబద్ధాలు చెప్పి వాళ్ళని కట్టనీలా నువ్వు కట్టకుండా వాళ్ళ బీమా కూడా రానీయకుండా చేసావు. పంటలు నష్టపోతే ఎవరైనా పంటలు నష్టపోతారు. రైతులకు మీరేం చేశారో ఒకటి చెప్పండి. రైతు భరోసా కేంద్రాలని పెట్టి మీ ఇష్టం వచ్చినట్టు వాటిని ఆగమాగం చేశారు. అందులో ఒక ఎంప్లాయ్ ఉండాడా? మీరు రైతు భరోసా కేంద్రాలు నువ్వు పెట్టినప్పుడే ఒక ఎంప్లాయ్ ఉండాడు అందులో? ఏదో నీ ఇష్టమైన వాళ్ళకి నాలుగు పనులు కల్పిద్దామని నీ ఇష్టమైనట్టు పెట్టావు రైతు భరోసా కేంద్రాలు అంటే ఏం దాని అర్థం ఏంది ఆడ అసలు? రైతు భరోసా కేంద్రం అంటే నాకు అర్థం ఏందో తెలియలేదు, కానీ అది వస్తే రైతులందరికీ ఆడ భరోసా చెబుతారనమాట. అంటే వానలు కూడా ఆపుతాడు ఈయనప్పుడు ఆ భరోసా కేంద్రం నుంచి.
అంటే ఒక్క మగాడు ఆపాడంటగా, ఇరవై నాలుగు గంటలు ఆపాడని చెబుతున్నారు వాళ్ళ నాయకులే.
అదే అంటున్నా, వానలు కూడా ఆపుతాడు, వచ్చే వచ్చే వానలు కూడా రైతు భరోసా కేంద్రాల్లో కూర్చోబెట్టి ఆపుతాడు అనమాట. అంతే, అంతేగాని లేదు పంట మరి ఇంత ఎండకి పంట నీళ్లు లేకపోయినా ఈయన మళ్ళీ పండిస్తాడు ఆ పంటను. వాన రమ్మంటే వస్తుంది, ఎండ రమ్మంటే వస్తుంది, ఆగిపోమంటే అన్నీ ఆగిపోతాయి. మరి ఈయన ఒక్క మగాడు జగన్మోహన్ రెడ్డి గారు, అందుకే పాపం ఆయనకు ఒక్క మగాడు అని బిరుదు సీటు ఇచ్చి అందుకే పదకొండు సీట్లకి ఇచ్చారు జనం కూడా పాపం. లేకపోతే రైతులు అందరూ నువ్వు అంత చేస్తే రైతులు ఎందుకు ఆడగొట్టారు నిన్ను, ఎంప్లాయీస్ ఎందుకు ఆడగొట్టారు, ఆ మహిళలు ఎందుకు ఆడగొట్టారు? నువ్వే అన్నావు కదా నేను వచ్చి అవ్వ అక్క తాత ఏడీ పోయారు వీళ్ళంతా నా దగ్గరకు వచ్చిన వాళ్ళే, నువ్వు నీ తొత్తుకుండా ఛానల్ వాళ్ళు చూస్తున్నారు కదా రోజు, ఏడీ పోయారు వీళ్ళంతా, నీ ఓట్లు ఏమైపోయినాయి? ఓట్లు ఏం అవ్వండి, ఏదైనా పరిపాలన దక్షత ఉండాలి. ఇవాళ నిజంగా చదువుకొని ఆలోచించి ఎంప్లాయీస్ కూడా మీకు ఓట్లు ఇలా, ఇంకా రైతులు ఏమేస్తారు? రైతులందరికీ అర్థమైపోయింది, నువ్వు ఉండప్పుడు వద్దు బాబో వద్దు నీ పరిపాలన అనుకున్నారు, కొనలేక చచ్చారు. ఏదైనా సరే నువ్వే రకంగా నువ్వు రైతులు నువ్వు ఉందన్నావు గిట్టుబాటు ధర కల్పించారన్నావు, మళ్ళీ కొనాలంటే మాకు ఎంత ధర కల్పించావు? నువ్వు అమ్మాలంటే అడివి, కొనాలంటే కొరీలాగా నువ్వు ఆ రోజు గిట్టుబాటు ధర అంటున్నావు. మళ్ళీ మేము అయ్యే విత్తనాలు కొనాలంటే ఎంత రేట్లకు అమ్మావు నువ్వు?
దాదాపు ఐదు వేల కోట్ల పైన ధరల స్థిరీకరణ చేసాడంట ఆయన ఉండగా, ధరల స్థిరీకరణ చేసాడంటగా, గిట్టుబాటు ధర కల్పించేసి ధరల స్థిరీకరణ చేశాడు.
ధర్నసిరియా పాపం గిట్టుబాటు ధర బాగా కల్పించావు నువ్వు. గిట్టుబాటు ధర కల్పించే టమాటాలన్నీ పోయినాయి, రైతులు కూరగాయలకు కూడా సరిగ్గా రేటు లేదు. మీ రాయలసీమ వాళ్ళే మొత్తుకున్నారు టమాటాలు లారీలు లారీలు బారబోతున్నామని చెప్పేసి, పంటలు నష్టపోతున్నాం. మరి అందుకేనా నువ్వు పంటలు నష్టపోతున్నారని చెప్పేసి వాళ్ళు ఇంకా పంటలు లేదని చెప్పి నువ్వు కావాలని యాక్షను. మామిడికాయల ధరలప్పుడు నువ్వు ఎంత చేసావో అందరికీ తెలుసు. వీళ్ళు ఇంకా సబ్సిడీ ఇస్తున్నా కూడా ఇవ్వటం లేదని అబద్ధాలు చెప్పి బంగారు పాల్యం పోయి తిరణాలు చేసిన వాడివి. అట్లాంటిది ఈయన ఎక్కడికైనా పోయి ఏదైనా మాట్లాడతాడని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రెస్టేషన్లో ఉండారు.
ఈయన ఈయన చెబుతా ఉన్నాడు, నా టైంలో నష్టపోయిన నష్టపరిహారాన్ని ఎమ్మటనే చేసేవాడిని, ఎక్కువ రోజులు చేసేవాడిని, వీళ్ళు ఒక రోజులో ఏం చేస్తారు, ఎలా చేస్తారు? ఒకరు మామూలుగా అయితే గవర్నమెంట్ ఎప్పుడైనా సెంట్రల్ గవర్నమెంట్ ఎమ్మటనే కొంత ఎస్టిమేషన్ నష్టపరిహారం చెప్తూ ఉంటారు. దాన్ని కూడా ఈయన వక్రీకరించి ఇంతే చెప్పారు, అసలు ఏం చేయలేదని చెప్పే వ్యవహారంగా మాట్లాడుతున్నాడుగా.
ఈయన ఇంతే చెప్పారు, ఏం చేయలేదని అంతే మాట్లాడతా అండి. వీళ్ళు అయిపోయిన ఎమ్మటే చంద్రబాబు గారు టక్ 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 అసలు దాని మీదే పెట్టాడు కాన్ఫరెన్స్. రెండు మూడు రోజులు కలెక్టర్లను పిలిచి కానీ వరద ఎంత వచ్చింది ఆ నష్టం కేంద్రానికి ఇమీడియట్గా మనం పంపాలని చెప్పి ఎస్టిమేషన్ వేసి పంపించారు. పంపిస్తే దాన్ని బట్టి మాట్లాడతారు, అంతేగాని కేంద్రంలో ఇవాళే మాకు వంద కోట్లు రెండు వందల కోట్లు అంటే కేంద్రం పంపించిద్దా? ఎస్టిమేషన్ వేశారు ఇట్లా జరిగిందని చెప్పి దానికి తగ్గట్టుగా వీళ్ళు వేసుకొని ఇస్తారు. అంతేగాని మీరు అనగానే టక్కీమ నువ్వు ఉండప్పుడు అసలు కేంద్రానికి ఒక రోజు అన్న పెట్టావు, నువ్వు ఉండప్పుడు మోడీని అడిగే దమ్ము ధైర్యం నీకుందా, మా రాష్ట్రానికి ఇది కావాలండి అని ఏనాడు అడగలా. నువ్వు నువ్వు ఏ రకంగా డబ్బులు వచ్చినా మొత్తం కూడా నీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టావు. ఇది వాళ్ళు ఈ పథకానికి వస్తే దీనికే పెట్టాలని ఆయనకు రూల్ ఏం లేదండి జగన్మోహన్ రెడ్డి గారికి. అదే రకంగా అయినా వాడేవాడు ఆయన. ఆ రకంగా వాడి నేను ఎమ్మటే ఇచ్చాను, నేను ఏమి ఏమి ఇచ్చాను రైతులకి ఎమ్మటే, ఇంకా మొన్నటిదాకా కూడా తిరిగి తిరిగి ఇసుకొచ్చిన వాళ్ళే వాళ్ళ ఓట్లు మార్చి నీ పార్టీ రైతులే వాళ్ళు టీడీపీకి వేశారు. ఎందుకంటే వాళ్ళ ఇసుక అట్లా అనిపించింది. వాళ్ళు ఏది నువ్వేది చేయలేదండి, యాడికి పోయినా వీళ్ళు నుంచోటమే. రైతులు అన్న వాళ్ళకి ఎవ్వరు క ఎవ్వరు కూడా అంత న్యాయం అయితే ఏ ప్రభుత్వం చేయట్లేదండి నిజం మాట్లాడంటే. కాకపోతే నువ్వన్నీ అబద్ధాలు చెప్పి భరోసా నేను కట్టాను, నేను చేశాను, మీరు కట్టొద్దని ఇన్సూరెన్స్ కట్టమంది ఇది ఎప్పటి నుంచో చంద్రబాబు గారి ఆలోచనే. రైతులు ఇన్సూరెన్స్ పంట బీమా అనేది వాళ్ళదేనండి, అప్పట్లో తెచ్చి పెట్టారు. ఆ పంట బీమా అన్నప్పుడు మనం కడితేనే ఇన్సూరెన్స్ ఎంత అని క్రాప్ లోన్లు ఇచ్చినప్పుడు కూడా కట్ చేసుకునేవాళ్ళు మా దగ్గర. ఎందుకంటే మీ ఇన్సూరెన్స్ అయ్యా పంటలో బీమా అని చెప్పి బ్యాంక్ వాళ్ళు కట్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఇది కట్ చేశారంటే మీ పంట ఏదన్నా పోతే మీకు క్రాప్లో ఇది వస్తుంది బీమా వచ్చిద్ది అని చెప్పేవాళ్ళు. ఇన్సూరెన్స్
దాన్ని కూడా ఈయన సొంతంగా మీరు కట్టుకోండి అని చెప్పి తీసుకొచ్చాడు కదా పక్కకి.
పెట్టారు. మీరు కట్టుకో ఎవరు
జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా అంతకుముందేమన్నా లోన్లో కట్ చేసుకొని ఇచ్చేవాళ్ళు, కానీ ఈయన రాగానే మీరు మీ చేత కట్టించాడు కదా.
మా చే మా చే కట్టియటం ఎందుకు మీరు పంట బీమా అంత అవసరం లేదండి. ఎప్పుడు మేము చేతులతో ఎవరు కట్టరు. ఎందుకంటే ఎవరికాళ్ళు సొసైటీ లోన్ పెట్టుకుంటారండి బ్యాంకుల్లో పంట బీమా పంటలకి లోన్ క్రాప్ లోన్ ఇస్తారు. మా అందరికీ ఉండే క్రాప్ లోన్ మేము రైతులకు ఉన్నప్పుడు ఆ లోన్లోనే వాళ్ళు కట్ చేసుకునేవాళ్ళు. సంవత్సరం మళ్ళీ లోన్ కట్టాలి మేము. ఆ సంవత్సరం లోపల ఏదన్నా మీ పంటలకి ఏదన్నా జరిగితే మీకు బీమా వస్తుందని కట్ చేసుకునేవాళ్ళు. ఈయన వచ్చేందో కొత్తగా బీమా కట్టండి అంటే ఈ కొత్త బెచ్చగాడు పొద్దు ఎరగడని ఈయనకి తెలియక మీరు కట్టండి పోయి బీమా అంటున్నాడు. ఈయనకి తెలియదు అనుకుంటా లోనుల్లోనే వాళ్ళకి బ్యాంక్ వాళ్ళు కట్ చేసుకుంటారు బీమా ఉంటుందని చెప్పి మాకు ఒక కాగితం ఇస్తారు. అది ఈయనకి తెలియచావక పోయి కట్టండి మీరు కట్టండి అన్నాడు. వీళ్ళు కట్టొద్దని అన్నాడు. వీళ్ళని ఒకసారి అన్నాడు మీరు కట్టబాకండి నేను కడతా అన్నాడు. వాళ్ళు కూడా ఏంటంటే బ్యాంకుకి పోయి లోన్లో కట్ చేసుకుని వద్దండి మా ప్రభుత్వం కడుతుంది మా లోన్ కట్ చేసుకోవద్దని ఈ లోన్ మొత్తం తెచ్చుకున్నారు రైతులు. ఈయన కట్టలేదు, వీళ్ళని కట్టుకొని లేదు, శుభ్రంగా నష్టపోయినా తెలిసింది, వాళ్ళు నష్టపోయింది తెలిసింది, కట్టలేదని చెప్పి తెలిసింది. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటున్నాడు. ఏ ప్రభుత్వం వచ్చినా కూస్తో కాస్త ఇంకా రైతుల దగ్గర గ్రౌండ్ లెవెల్లో బాబు గారు కానీ ఎక్కడికక్కడ అసలు మినిస్టర్లు కూడా వెళ్ళిపోయి చేశారండి పనులు మొన్న. ఇప్పుడు
అంటే ఇక్కడ ఫోటోలు దిగడానికి వెళ్ళారు అని చెబుతున్నాడుగా.
ఫోటోలు వాళ్ళు నువ్వు దిగటానికే కదా, నువ్వు అసలు సెట్టింగ్ వేసుకొని దిగావు, వాళ్ళు ఇంక మామూలుగా
నేను ఉత్తకాళ్ళతో దిగాడు కదండి.
అదే
అంటే పదకొండు రంగులు ఉత్తకాళ్ళు కనపడ్డాయి అంటారు, రెండు కాళ్ళకి రెండు ఒకట్లు కనపడ్డాయి అంటారు ఆయనకి.
రెండు కాళ్ళకి.
అంటే ఆయన మామూలుగా అయితే సెట్టింగ్ చేసాం, సెట్టింగ్లో తిరిగాడు మొన్న అంతకుముందు నష్టపోయినప్పుడు. ఇప్పుడైనా రెండు కాళ్ళతో కింద పొలంలో దిగాడు అంటే రెండు ఒకట్లు కనపడేపటికి రెండు కాళ్ళు ముందుకు జరిగినాయి అంటారా?
మరి అదే కదా జనానికి ముందు జరిగినాయి అంతే కదా. ఆయనకి ఇప్పుడు మొన్నటిదాకా నాకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి, మళ్ళీ నాకే ఓట్లు వేస్తారు జనం అనుకో నువ్వు సెట్టింగ్లు వేసుకొని తిరిగావు, ఎరిపప్పలు అన్నావు, దానికి అర్థం బంగారు కొండని మళ్ళీ దాన్ని సరి చేపించారు, బాగా చేశారు మీరు ఆ కారుమూరి నాగేశ్వరరావు. ఇవన్నీ చేసిన తర్వాత నిన్న మీరు చేలోకే దిగారు, దిగిపోతే నీకంటే నీకు ఎవరం తెలియ వివరం వచ్చేపాటికి క్షవరం అయితే కానీ ఎవరం తెలియలేదు అన్నట్టు. మరి అప్పుడు చేయాల్సిన పని అదే పని వాళ్ళు సీఎం ఉండా వెళ్తున్నాడు కదా, నువ్వు ఫోటోల కోసమే దిగావు. మరి అందులోకి నువ్వు ఇవాళ ఫోటోల కోసమే కేవలం దిగింది, నేను కూడా దిగాను నీళ్ళల్లో చూడండి నాకు ఓట్లు వేయండి రేపు నేను మీకు బాగా చేస్తానని నువ్వు చెప్పాలని దిగావు. కానీ బాబు గారు అలా కాదు కదా, ఆయన అసలు మంత్రిగా లేకపోయినా వాళ్ళ నాయకులు ఎక్కడుండా, మీరు ఉదాహరణకు మనం రామానాయుడు గారిని చూద్దాం, ప్రతిపక్షంలో ఉండా ఆయన ఏం తగ్గలేదండి. వాళ్ళు కానీ ఎవరైనా ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ వెళ్ళారు, అప్పట్లో కూడా పరామర్శించారు, చేశారు, వచ్చారు. ప్రతిపక్షంలో బాబు గారు ఉన్నప్పుడు కూడా. ఇప్పుడు కూడా ఆయన ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉండ నీళ్ళల్లో దిగి పంటలు తెలిసి రైతుల్ని పాపం భుజం తట్టి భరోసా మేము ఉండాము మీరు బాధపడొద్దని. కానీ ఏ రైతుకైనా ఏ ప్రభుత్వం అయినా న్యాయం చేయలేదండి రైతుకి. ఎందుకంటే పిచ్చోళ్ళు ఎండకి పైకి కిందకి వానకి చూసి చూసి ఏదొచ్చినా మళ్ళీ పంటలేసి మళ్ళీ ఆరుగాలం చేసింది పోయినా మళ్ళీ సంవత్సరం పొలం ఇప్పుడు అసలు ఇప్పటికి పైరు పడదు. నిజమాట అంటే ఆ ఎండలకి ఆ వానలకి నీళ్ళు నిలిచి ఇప్పటికి వాళ్ళ పైరు పడదండి. వాళ్ళు ఎప్పుడు వేయాలా పైరు, మళ్ళీ మనకి పంట ఎప్పుడు వచ్చిద్దో చేతిలో కానీ ఎదురు చూస్తారండి పాపం రైతులు. అలాంటి వాళ్ళని ఏ ప్రభుత్వమైనా ఆదుకోవాలని నేనైతే ఒక రైతుగా మనస్ఫూర్తిగా చెబుతున్నానండి. ఈ ప్రభుత్వం కాదు ఆ ప్రభుత్వం కాదు, రైతు అన్నవాడికి మీరు ఎక్కువ విలువ ఇవ్వాలి. ఐఏఎస్లకి ఐపీఎస్ల కన్నా ఎక్కువ విలువ ఇవ్వాల్సిందేనండి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు లేకపోతే వాళ్ళు అంతంత రేటులు పెట్టి కొనుక్కుంటారండి జనం. ఇవాళ బియ్యం కానీ కూరగాయలు ఎన్ని పండించి రైతులు పండించి వాళ్ళు తినేదేమో సన్నాసి బియ్యం పండించి అమ్ముకుంటారండి. ఆ మిగిలిన తుక్కు బొక్కే తింటారు రైతులు నిజంగా ఇళ్లల్లో. మినువులు కూడా ఇంత లావు ఇయ్యం అమ్మేస్తారు, తరకొచ్చినాయి మనం తిందాంలే ఏముందలే అవి అమ్మితే డబ్బులు వస్తాయి అనుకునే వాళ్ళు రైతులండి. అలాంటి వాళ్ళకి ఏ ప్రభుత్వం, బాబు గారి ప్రభుత్వానికి కూడా మేము చెప్పేది ఇదేనండి, మీరు ఏదైనా రైతునైతే గట్టిగా ఆదుకోవాల్సిందే. ఇప్పుడు అసలు వానలు ఈ ఈ నెల అని లేదు ఆ నెల అని లేదు, తుఫాన్లు విపరీతంగా వస్తున్నాయి. అందరూ తెలుస్తుంది పొల్యూషన్ కారణంగా వస్తుంది ఇది, ఇదంతా పొల్యూషన్ అని చెబుతున్నారు సైంటిస్టులు. తుఫాన్లు ఇదివరకు వచ్చాయి ఎట్ట, వర్షాకాలం వస్తేనే వర్షం, ఎండ వస్తేనే ఎండాకాలం, మరి వాన ఇదే చలికాలం అట్లాంటి ఇప్పుడు చలికాలం, ఇప్పుడు నవంబర్లో చలి గజగజలాడాలి. అట్లాంటి చలికాలం ఇవన్నీ పోయినాయి. కాలానికి అనుగుణంగా ఇప్పుడు రైతులు పంటలు లేవు, రైతులు లేరండి. కాబట్టి రైతులను గట్టిగా ఆదుకోవాలని మేమైతే మరీ మరీ ప్రభుత్వానికి కూడా చెబుతున్నాం. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కాదు, ఇప్పుడు కూడా చెబుతున్నా, చంద్రబాబు గారి ప్రభుత్వం కూడా రైతు అనేవాడి పెద్దపేట వెయ్యకపోతే ముందు ముందు రైతు అనేవాడు అసలు కనిపించడండి. మా పిల్లలు చదువుకుంటారు, ఏంది వీళ్ళు చేసేది మేమే అనుకుంటున్నాం, మేము చేసే కష్టం పిల్లలకి ఎందుకని. కానీ రైతు లేకపోతే మీ పని ఏమవుద్దో ఆలోచించుకోండి, ప్రభుత్వం పని.